ఈ కర్రీ తింటే లెక్కలు బాగా వస్తాయి అని చెప్పేవాళ్ళు. మీకు చెప్పేవాళ్ళ ఇలానే? కామెంట్ చేయండి. అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదా బెండకాయ అని. ప్రాసెస్ చూసేయండి. ఈ రోజు రెసిపీ బెండకాయ ఫ్రై. లేత బెండకాయలు తీసుకుని ఇలా వాటర్లో శుభ్రం చేసుకోవాలి. బెండకాయ పైన నూగులాగా ఉంటుంది, అదంతా వాటర్లో క్లీన్ చేసుకుని బెండకాయల మొదలు చివర తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందు రోజు నైటే కట్ చేసుకుంటే ఇంకా మంచిది. బెండకాయల్లో జిగురు ఉంటుంది కదా, ముందు రోజు కట్ చేసుకుంటే ఆ జిగురు అంతా పోతుంది. ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, పెసరపప్పు యాడ్ చేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. బెండకాయల్ని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటుంటే వాటికున్న జిగురంతా పోతుంది. అప్పుడు కారం యాడ్ చేసుకుని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే కచ్చాపచ్చిగా దంచుకుని చిన్నులపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ కదా, తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.